నేను చేస్తున్నా నువ్వుకుంటారా?
మీ ముందే కదా వాళ్ళు, మీ ముందే కదా వాళ్ళు.
మర్యాదగా చెప్తే మర్యాదగా ఉంటది.
ఇప్పుడు నువ్వు ఓటర్లు ఐడి కార్డుతో పని ఏంటి? ఆగండి, నువ్వు పొలిటికల్ అనాలిసిస్.
ఒక్క నిమిషం సార్, ఓట్లు ఒక్క నిమిషం సార్, ఓట్లు డిలీట్ అయితే చేస్తాను సంగతి తెలుసు, మేమే రాము అసలు, ఎందుకంటే అది కరెక్ట్ కూడా కాదు. అసలు అవుతున్నా కూడా డిలీట్ అవుతున్నా లేదో కూడా మాకు తెలియదు.
మీ కంపెనీ ఎక్కడ? ఐడి కార్డు ఉదయం ఇది తీసుకో. మీదేదన్నా మీదేదైనా విజువల్ తీసుకో తీసుకో. పర్లేదు. ఎక్కడ ఈ కంపెనీ? ఎక్కడ ఇది?
మాకు తెలిస్తే మేము ఎందుకు చేస్తాం, రిస్కే కదా ఇది.
tdp వాళ్ళే, tdp వాళ్ళు కనబడుతుందిగా, సురేష్ చౌదరి సూపర్వైజర్.
దాన్ని రౌండ్ అప్ చేసేసారు.
ఎవరి సురేష్ చౌదరి అంటే మీరే. మీరు ఇప్పుడు నేను అడిగితే మీరు కాదన్నారు, ఇప్పుడు జస్ట్ నేను అడిగితే మీరు కాదన్నారు.
సురేష్ చౌదరి ముందు ఆయన పిలవండి, ఆ సురేష్ చౌదరి గారిని పిలవండి.
మీరు ఎక్కడండి? మీదే ఊరు?
మేము అడిగింది చెప్పండి మీరు.
మీరు చిత్తూరు నుంచి వచ్చారా? ఎంతమంది వచ్చారు మీరు టీము?
అంతా కుప్పం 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 రాజకీయాలే మొత్తం.
మీరు మీరండి? మీరేమండి? మీదే ఊరు?
మాది విజయవాడ అండి.
మీది విజయవాడ.
వంద మంది అంట
మీదండి? నెల్లూరు. మీ అందరు ఈ కంపెనీ కింద వర్క్ చేసేది? మీ అందరూ మీ అందరూ తెలుసా ఓటర్ డిలీట్ అయిపోయిన విషయం?
చాలు మనకి ఇంకా.
మాకు తెలిస్తే మేము ఎందుకు చేస్తాం?
నీ పేరేంటి? మీదేది ఐడి కార్డు, ఆధార్ కార్డు?
ఎక్కడ రూమ్? ఎక్కడ మీరు? ఆధార్ కార్డు పర్లేదు,
ఏ కార్డు లేకుండా ఆంధ్రాలో తిరిగినా దేశంలో తిరిగినా నేరం కింద తెలుసా మీకు ఆ విషయం?
నాకు అన్ని ఉన్నాయి అన్న.
ఏ కార్డు
నా వ్యాలెట్ రూమ్ లో ఉందన్న.
సరే వెళ్దాం.
ఎక్కడ రూమ్? ఎక్కడ రూమ్ ఎక్కడ మీది?
రూమ్ ఎక్కడ?
రూమ్ ఎక్కడ మీది?
మన వాళ్ళదా వాళ్ళదా?
ఎవరిది? నీ పేరేంటి బాబు? నీ పేరేంటి?
ఒకసారి
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.